Welcome to RUNTV Telugu. I'm your Shalinipriya. మన సముద్రాల్లో దాగి ఉన్న అద్భుతాలను, శాస్త్ర ప్రపంచాన్ని కొత్త కోణంలో చూపించే కార్యక్రమంతో మీ ముందుకైతే వచ్చాను. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే అంశం ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్న ఒక చిన్న సముద్ర జీవి అయిన అమర jellyfish గురించి. ఇది వయసుని వెనక్కి తిప్పుకునే శక్తిని కలిగిన జీవి అని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. దీని జీవితం ఎలా ఉంటుందో, శాస్త్రానికి ఇది ఎందుకు ప్రేరణగా మారిందో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మరెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. jellyfish జీవితం ప్రారంభ దశను చూసినట్లయితే jellyfish జీవితం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మగ ఆడ జెల్లీ ఫిష్లు నీటిలో వీర్యం, గుడ్లనైతే విడుదల చేస్తాయి. ఇవి కలిసిన తర్వాత చిన్న లార్వా రూపంలో ప్లానులా బయటకు వస్తుంది. ఇది నీటిలో తేలుతూ సరైన ఉపరితలాన్ని తాకిన తర్వాత స్థిరపడుతుంది. అక్కడ పాలిప్ అనే రూపంగా మారి కొంతకాలం పెరిగి అనేక శాఖలను తయారు చేస్తుంది. ఇది సాధారణంగా సముద్ర జీవుల జీవిత చక్రానికి తొలి దశగా చెప్పవచ్చు. పాలిప్ నుంచి మెడుసా దశకు మార్పు ఏ విధంగా జరుగుతుందంటే, పాలిప్ దశ తర్వాత అది కొద్ది కాలంలో చిన్న మెడుసా జెల్లీ ఫిష్లను విడుదల చేస్తుంది. ఇవే మనకు తెలిసిన jellyfish రూపంలో నీటిలో ఎదుగుతాయి. ఇవి ప్లాంక్టన్ను తింటూ ఎదిగి కొన్ని వారాల్లో లైంగిక పరిపక్వతకు చేరుకుంటాయి. తర్వాత మళ్ళీ గుడ్లు, వీర్యాన్ని విడుదల చేసి జీవచక్రాన్ని కొనసాగిస్తాయి. ఇదే ప్రకృతి యొక్క సాధారణ మార్గం. కానీ కొన్ని జెల్లీ ఫిష్లకు మాత్రం అసాధారణమైన శక్తులైతే ఉంటాయి. అసలు ఈ అమర jellyfish ప్రత్యేకత ఏమిటి? ఇతర జెల్లీ ఫిష్లకు భిన్నంగా turritopsisdohrnii అనే జెల్లీ ఫిష్ కు ప్రత్యేకమైన శక్తి అయితే ఉంది. దీన్ని ప్రపంచం అమర జెల్లీ ఫిష్ గా పిలుస్తోంది. ఎందుకంటే ఇది గాయాలు, ఆహార కొరత లేదా వాతావరణ మార్పులు వచ్చినప్పుడు తన జీవితం వెనక్కి తిప్పుకుంటుంది. దీని ప్రత్యేకత Transdifferentiation అనే ప్రక్రియలో ఉంది. ఇందులో జీవకణాలు మళ్లీ ప్రారంభ దశకు మారి కొత్తగా పెరిగేలా మారుతాయి. ఇలా ఇది తన జీవచక్రాన్ని పూర్తిగా రీసెట్ చేసుకుని మళ్లీ మొదటి దశ నుంచే ప్రారంభిస్తుంది. ఈ శక్తి ఎందుకు గొప్పదిగా భావిస్తున్నారు? ఈ శక్తి కేవలం సముద్ర జీవశాస్త్రానికే కాదు, మానవుల జీవితాన్ని మార్చే అవకాశాలకు ప్రేరణగా నిలుస్తోంది. వృద్ధాప్యం, కణాల పునరుత్పత్తి, శరీరానికి వచ్చిన గాయాలను నయం చేసే పరిశోధనలకు ఇది ఉపయుక్తంగా మారే అవకాశం అయితే ఉంది. శాస్త్రవేత్తలు దీని జన్యు నిర్మాణాన్ని అధ్యయనం చేసి మనిషిలో కూడా వృద్ధాప్యాన్ని తగ్గించే చికిత్సలు, కణాలను తిరిగి పెంచే మార్గాలను కనుగొనాలని ప్రయత్నిస్తున్నారు. ఇది భవిష్యత్ వైద్య రంగానికి ఒక గొప్ప ఆశాకిరణం. ఈ jellyfish గురించి ప్రపంచ శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే, అనేక శాస్త్ర సంస్థలు, విశ్వవిద్యాలయాలు ఈ జెల్లీ ఫిష్ ను అధ్యయనం చేస్తున్నాయి. న్యూయార్క్, హవాయి వంటి చోట్ల ఉన్న పరిశోధన కేంద్రాలు దీని జన్యు నిర్మాణంపై విశ్లేషణలు అయితే చేస్తున్నాయి. దీని జీవకణాలు ఎలా తిరిగి తయారవుతాయో, జీవితం ఎలా వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు సాగుతుందో తెలుసుకునేందుకే శాస్త్రవేత్తలు కొత్త ప్రయోగాలు అయితే చేస్తున్నారు. భవిష్యత్తులో దీని ఆధారంగా కొత్త చికిత్సలు అందుబాటులోకి రావచ్చని భావిస్తున్నారు. అసలు సముద్ర జీవుల జీవితం మనకు ఏమి నేర్పుతోంది?
సముద్రంలోని ఈ చిన్న జీవి మనకు సహనం, అనుకూలత, జీవితం అంటే ఏమిటో నేర్పిస్తోంది. జీవితం కేవలం జననం, వృద్ధాప్యం, మరణం అనే సరళమైన మార్గంలో ఉండాల్సిన అవసరం లేదని ఇది చూపిస్తోంది. ప్రకృతి ఎంతగా తనను తాను తిరిగి నిర్మించగలదో, ఎంతటి సంక్షోభాలనైనా అధిగమించగలదో ఇది మనకైతే తెలియజేస్తుంది. భవిష్యత్ తరాలకు ఇది శాస్త్రానికి మాత్రమే కాదు, జీవితం మీద కొత్త దృష్టిని అయితే ఇవ్వగలదు. సమాజానికి ఇది ఎలా ఉపకరిస్తుంది? మానవ శరీరానికి వచ్చిన గాయాలను త్వరగా నయం చేయడానికి, వృద్ధాప్యాన్ని ఆలస్యం చేయడానికి దీని అధ్యయనం అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు, నరాల సమస్యలు, కణాలు నశించినప్పుడు వాటిని తిరిగి పెంచేందుకు దీని నుంచి ఆధారాలు అయితే పొందుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు దీన్ని జీవశాస్త్రంలోని కొత్త అధ్యాయంగా పరిగణిస్తున్నారు. దీని ప్రభావం ఆరోగ్య రంగంతో పాటు మనిషి జీవిత శైలిని కూడా మార్చగలదు. మన దేశానికి ఇది ఎందుకు ముఖ్యమైనది? భారతదేశానికి సముద్ర జీవశాస్త్రం ఒక గొప్ప అవకాశంగా మారుతోంది. సముద్రంలో ఉన్న జీవ వైవిధ్యాన్ని పరిశీలించడం ద్వారా జీవితం మీద లోతైన అవగాహనను పెంచుకునే అవకాశం కూడా ఉంది. అమర jellyfish లాంటి జీవులను అధ్యయనం చేయడం ద్వారా శాస్త్ర పరిశోధనల్లో భారత్ కూడా ముందంజలో నిలవగలదు. వైద్య రంగంలో కొత్త పరిశోధనలకు ఇది మార్గదర్శకంగా నిలుస్తోంది. ఇవే అమర jellyfish కు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు. ప్రకృతి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, శాస్త్రం ఎంత ముందుకెళ్తుందో మనకు ఈ జీవి అయితే తెలియజేస్తుంది. భవిష్యత్తులో మానవ జీవితాన్ని మార్చగలిగే పరిశోధనలకు ఇది ప్రేరణగా నిలుస్తోంది. మరిన్ని ఆసక్తికరమైన శాస్త్ర విషయాల కోసం RUNTV తెలుగుతోనే కలిసి ఉండండి. నేనే మీ shalinipriya. ఈ వీడియోను మాతో పాటు చివరి వరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మరో ప్రత్యేకమైన కంటెంట్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పక మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం RUNTV Telugu channel like చేసి సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. I'm your shalinipriya.